ప్రకారముగా యెషయా గ్రంథం ఆరవ అధ్యాయంలో దూతలు వారికి ఇవ్వబడినటువంటి స్థితిని బట్టి ప్రభువుని ప్రార్థించి ఉన్నారు, స్తుతించి ఉన్నారు, ఘనపరిచి ఉన్నారు. ఇట్టి ఘనతకు అర్హుడైన ప్రభువుని మనము ప్రార్థించబద్ధులమై ఉంటున్నాం, కీర్తించబద్ధులమై ఉంటున్నాం, స్తుతించబద్ధులమై ఉంటున్నాము. ప్రతి ఒక్కరము కూడా స్వరము విప్పి ప్రభువుతో మాట్లాడదాం. నువ్వు మౌనముగా దేవుని యొక్క సన్నిధిలో ఉండడం మంచిది కాదు. మనము స్వరమును విప్పాలి. మన స్వరము ఆయన వినాలని ఆశపడుతూ ఉంటున్నాడు. ఆయనను కీర్తించాలి, ఆయనను కొనియాడాలి, ఆయనను ఘనపరచాలి. ఆయన కీర్తనీయుడు, పూజార్హుడు, స్తుతుల సింహాసనంపై ఆసీనుడైనటువంటి దేవాది దేవుడు. కనుక ఆయన యొక్క శక్తిని బట్టి, ఆయన యొక్క బలమును బట్టి మనము ఆయనను ఆశ్రయించేవారముగా ఉండాలి. ఆయన లేనటువంటి జీవితము వ్యర్థము, వ్యర్థము, వ్యర్థమే. లోకములో ధనధాన్యములు, భోగభాగ్యములు మనం ఎన్ని సంపాదించుకున్నా అవన్నీ కూడా మనకు వ్యర్థమే ప్రియులారా. దేవునిని కలిగి ఉండడము, ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తునందు విశ్వాసము ఉంచడమే మన యొక్క కర్తవ్యమై ఉంటున్నది. కనుక మనమందరము కూడా చప్పట్లు కొడుతూ పరిశుద్ధాత్మ దేవుని ఆహ్వానిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా వందనాలు, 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 వందనాలు.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
స్తుతుల పాత్రుడా వందనాలు, స్తోత్రార్హుడా వందనాలు.
అవును ప్రభు యేసయ్య. హల్లెలూయా.
ఘనతకు, మహిమకు, ప్రభావములు కలిగిన దేవానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం.
స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకే వందనాలు.
అందరము కలిసి మహిమ ఘనతకు అర్హుడవు అనేటువంటి పాటతో ప్రభుని మహిమపరుద్దాం.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అందరము కలిసి అందరము కూడా చప్పట్లు కొడుతూ పరిశుద్ధాత్మ దేవుని ఆహ్వానిద్దాం.
మహిమ ఘనతకు అర్హుడవు, నీవే నా దైవము. సృష్టికర్త, ముక్తిదాత, సృష్టికర్త, ముక్తిదాత, మా స్తుతులకు పాత్రుడా. ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. ఆరాధన, స్తుతి, ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధన, స్తుతి, ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే.
ఆరాధనకు యోగ్యుడవు మీరే.
హల్లెలూయా. అవునే యేసయ్యా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
పరిశుద్ధాత్మ దేవుడు అయ్యుండి మా మధ్యలో సంచారం చేస్తున్న దేవుడు, ఆరాధనకు నీవు మాత్రమే యోగ్యుడవు ప్రభువా.
అవునే యేసయ్యా, స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నీవు తప్ప వేరే దేవుడు మాకు లేడు యేసయ్యా.
లోకములో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, దేవుడు నమ్మము ప్రభువా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
మేము దేనిని బట్టి అతిశయించకుండా ప్రభువా, మిమ్మల్ని బట్టి మాత్రమే అతిశయించేటువంటి కృపను దయచేయండి.
స్తోత్రం, స్తోత్రం. అవును ప్రభు యేసయ్యా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మానవ మాత్రం ప్రభువా, తలంపులోను, తలంపులోను, మాటలోను, క్రియలోను మీకు విరోధమైన కార్యములు చేస్తున్నటువంటి మమ్మల్ని మీరు ఇంతగా ప్రేమించడానికి కారణం ఏమిటి ప్రభువా అని మేమందరము నా తండ్రి ఒక్కసారి మా హృదయములో, మా మదిలో మేము నా ప్రభువా మిమ్మల్ని జ్ఞాపకము చేసుకునేటువంటి ధన్యతను దయచేయండి.
స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
ఆరాధన యోగ్యుడు అయిన దేవా మీకే స్తోత్రాలు, ఘనుడు అయిన దేవా మీకే వందనాలు, సృష్టికర్త స్తోత్రములు, ఆరాధన యోగ్యుడా, మీకే వందనాలు, వందనాలు, వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాము ప్రభువా.
హల్లెలూయా. స్తోత్రం ప్రభు, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
నిన్ను తప్ప లోకములో మేము దేనిని కొలవకూడదు ప్రభువా.
హల్లెలూయా, హల్లెలూయా.
సృష్టికర్తను మర్చి సృష్టిని నా ప్రభు కొలుస్తున్నటువంటి వారు లోకంలో అనేక మంది ఉన్నారు.
స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. అవును యేసు, హల్లెలూయా. ప్రతి ఒక్కరితో మాట్లాడండి ప్రభు.
వారిలో నుండి మీరు మమ్మల్ని ప్రత్యేకించిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాము. మీకే స్తోత్రం ప్రభువా, మీకే మహిమ, మీకే ఘనత ప్రభావములు కలుగును గాక. హల్లెలూయా. Thank you Lord, thank you.
యేసయ్యా, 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 నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా.
అవును ప్రభువా, నీవు మాత్రమే ప్రభువా కొలవదగిన దేవుడవయ్యా. నీవు మాత్రమే సర్వశక్తివంతుడైన దేవుడవు ప్రభువా. నీలాంటి దేవుడు లోకంలో ఎక్కడా లేడు ప్రభువా. నిన్ను మించినటువంటి మా ప్రభువా దేవాది దేవుడు లోకంలో ఎక్కడా ఉన్నారు అని అన్వేషిస్తున్నటువంటి వారు అనేక మంది ఉన్నారు మా తండ్రి. అన్వేషణలో వారు ఏమీ కనుగొనలేదయ్యా. యేసు మాత్రమే నిజమైన రక్షకుడని, యేసు మాత్రమే పూజనీయుడని, యేసు మాత్రమే ప్రభ సర్వమును సమకూర్చగల సమర్థుడని అన్యులైన వారు మీ దగ్గరికి పరుగులిడిచి వస్తూ ఉంటున్నారు ప్రభువా. మీకు ఎంత గొప్ప ఘనత తండ్రి, ఎంత గొప్ప దేవుడవు ప్రభువా. మీరు మాట సెలవిచ్చిన ప్రకారముగా ప్రతి మోకాలు మీ యొక్క సన్నిధిలో వంగుచు ఉంటున్నది, ప్రతి నాలుక సరళము చేయబడుచు ఉంటున్నది. మెట్టలైనవి నా ప్రభ సదును చేయబడుచున్నటువంటి దినములలో మేమందరము ప్రభు మిమ్మల్ని మర్చి జీవిస్తున్నాం. మేము మమ్మల్ని క్షమించండి అయ్యా. మా అపరాధములను క్షమించండి, మా తప్పిదములను క్షమించండి, మా రోత జీవితం మా నుండి దూరపరచమని అడుగుచూ ఉంటున్నాం. నీతిమంతుడును లేడు, ఒక్కడును లేడు ప్రభువా. అందరము కూడా త్రోవ తప్పి జీవిస్తున్నటువంటి దౌర్భాగ్యాలు మనం మీ సన్నిధిలో ఒప్పుకుంటూ ఉంటున్నాము. మమ్మల్ని క్షమించండి అయ్యా. దేవా, మీ భవనంలో మేము నివసించాలి, మీ సన్నిధిలో మేము ఉండాలి, మీ సన్నిధిలో ఉన్నటువంటి రక్షణ సునాదమును మేము వినాలనేదే మా ఆశ ప్రభువా. ఆశను తృప్తిగచ్చగల దేవుడవు మీరే దేవా. రాజా, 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 నీ సన్నిధిలో ప్రభా రేయి పగలు మేము నా ప్రభు ఆనందించడము మాకెంతో ఆశీర్వాదమని నా ప్రభువా గుర్తెరిగి మీ సన్నిధికి వచ్చినాము ప్రభా. మదించిన హృదయమును తీసివేయండి, గర్వించిన హృదయమును తీసివేయండి. మీరు చేసిన కార్యములను మరిచి ప్రభువా సృష్టిని నా ప్రభువా మేము పూజిస్తున్నటువంటి దౌర్భాగ్యములను ఒప్పుకుంటూ ఉంటున్నాము. పూజనీయుడా వందనాలు, అర్హత కలిగిన దేవా మీకే స్తోత్రాలు, ఘనుడైన మా దేవా వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా. అందరము కలిసి చివరగా రాజా నీ భవనములో రేయి పగలు వేచిందనేటువంటి పాటతో ప్రభుని మహిమపరుద్దాం. Thank you Lord. అందరూ కూడా చప్పట్లతో ప్రభువుని స్తుతిద్దాం, చప్పట్లతో ప్రభువుని స్తుతిద్దాం. నిన్ను స్తుతించి ఆరాధింతును. అవును మా ప్రభువా, నిన్ను మాత్రమే స్తుతించాలి, నిన్ను మాత్రమే కనపరచాలి ప్రభువా, నిన్ను మాత్రమే కొనియాడాలి. ఘనుడా వందనాలు, పరిశుద్ధాత్మ దేవా వందనాలు ప్రభువా, మా రాజా నీకే వందనాలు తండ్రి.
మా బలం మీరే, మా ధైర్యం మీరే, మా ఆశల కుటుంబం మీరే ప్రభు. మా ఆశల
ఆశ్రయమా ఆరాధన నీకే.
ఆరాధన మీకు, యోగ్యుడా మీరే ప్రభు. ఆధారమైన
ఆరాధన
ప్రభువా.
ప్రభువా, ఆరాధనకు యోగ్యుడైన దేవా, మిమ్మల్ని కీర్తించినాము, ప్రార్థించినాము, ఘనపరిచినాము, స్తుతించినాము దేవా.
హల్లెలూయా, హల్లెలూయా. అవును యేసయ్యా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మీతో సహవాసం నాకు ఎంతో మేలు అని ప్రభువా వాక్యం సెలవిస్తూ ఉంటున్నారు.
అవును యేసయ్యా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం,
ఆ సహవాసమును కలిగిన వారముగా, నెమ్మదిని కలిగిన వారముగా, సమాధానము కలిగిన వారముగా ప్రభువా మమ్మల్ని మీరే ముందుకు నడిపించండి.
స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అవును ప్రభు యేసయ్యా, హల్లెలూయా.
మీరు మాత్రమే మహిమ పొందుకోమని
అవును ప్రభు యేసయ్యా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రార్థిస్తూ ప్రార్థించుకుందాం. అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండండి. అందరూ కూడా నిశ్శబ్దంగా ఉన్నట్లయితే ప్రార్థన ముందుకు సాగిపోదాం. అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలి. ఇంకెవరు కూడా చప్పట్లు కొట్టవద్దు. అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండండి. ప్రియ సహోదరి ఝాన్సీ గారు ప్రార్థనలో నడిపిస్తారు.